మరీ పందిరి గుంజలకి పని చెప్తారబ్బా, ఈ మాట మీరు ఎప్పుడైనా విన్నారా? పెళ్ళికి ముందు మా అమ్మ అయితే రోజుకు పదిసార్లు నన్ను ఈ మాట అంటూనే ఉండేది. మా అమ్మ వాళ్ళు నాకు ఏదన్నా పని చెప్పారనుకోండి, నేను ఇంకొకరికి చెప్తాను, ఆ ఇంకొకరు ఇంకొకరికి చెప్తారు, అలాగ రౌండ్ అప్ అవుతూనే ఉంటుంది కానీ పని మాత్రం కంప్లీట్ అవ్వదు. సో అందుకే అలా అనేది. ఈ మాట మీరు ఎప్పుడైనా విని ఉన్నా లేదంటే మిమ్మల్ని ఎవరైనా అన్నా కానీ నాకు కమెంట్స్లో చెప్పండి. అక్కడంటే అందరు ఉంటారు కాబట్టి నేను చేయకపోయినా ఎవరో ఒకరు చేసేవాళ్ళు, ఇక్కడైతే నాకు తప్పదు, అన్నీ నేనే చేయాలి. నేనే అనుకుంటే మా ఆయన నన్ను మించి పందిరి గుంజలకు పని చెప్తాడు. ఇంకేం చేస్తాం చెప్పండి, సచ్చినట్టు చేసుకోవాల్సిందే. ఇంక ఈ వీడియో ఏంటంటే మా ఇంట్లో అయితే చాట లేదు, నేను కొత్తగా ఒక చాట అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఆ చాటనైతే ఈరోజు అలుకుతున్నాను. మా సైడ్ అయితే అలకటం అనే అంటారు, చాటలైనా బుట్టలైనా ఇంకా మీరు ఏ పేరైనా పెట్టుకోండి. కావాల్సిన పదార్థాలు మాత్రం మెంతులు అండ్ న్యూస్ పేపర్లు. గుప్పెడు మెంతుల్ని రెండు న్యూస్ పేపర్లని వాటర్లో నానబెట్టుకోవాలి డే మొత్తం లేదా నైట్ మొత్తం. మెంతులు బాగా నానిపోయిన తర్వాత ఆ రెండింటిని మిక్సీ పట్టుకొని అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని చాట కలుపుకోవడమే. పేపర్లు మెంతులు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ ఉంటే చాలు, మరీ లూజ్గా ఉంటే చాటకు అంటదు. మిక్సీ వేసేటప్పుడు మాత్రం జాగ్రత్త, నాకైతే మొత్తం చింది గ్యాస్ నిండా కౌంటర్ టాప్ నిండా పడింది. మళ్ళీ సచ్చినట్టు క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. ఒక పనికి రెండు పనులు. చాటకి నిండుగా అలకాలి, అప్పుడే గట్టిగా ఉంటుంది. ఈ రోజుల్లో ఇవన్నీ ఎవరు చేస్తారు, పెయింట్ వేసేస్తారు అంటారా?